హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు స్పెషల్ స్పెషల్ స్పెషల్. ఈ రోజు ఏం స్పెషల్ ఆలోచిస్తున్నారా? ఎస్, ఈ రోజు రియల్లీ చాలా స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay Discount Store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ప్రైస్ బ్రేకింగ్ నుంచి, హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి, సో ఈ ఐటమ్ చాలా హాట్ గురు. సో ఈ ఐటమ్ గురించి మనం చాలా తక్కువే మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇన్స్టాలో, యూట్యూబ్ లో, మీషోలో అవే బాగా మాట్లాడతాయి అనమాట. సో ఈ రోజు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ తో పాటు అన్ని heavy work blouse concepts, stone works, linens, digital fabrics అన్ని కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. సో ఈ రోజు అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ రోజు షో మాత్రం అద్దరిపోతుంది. మీకు ఒక స్పెషల్ డిజైన్ అయితే ఫస్ట్ ఓపెన్ చేసేస్తున్నాను. సో ఈ స్పెషల్ డిజైన్ యొక్క స్పెషల్ ఏంటి? సో ఇప్పుడు కలంకారీకి ఫుల్ డిమాండ్, అది మీ అందరికీ తెలుసు. అయినా కూడా కలంకారీలో కూడా సరికొత్త డిజైన్స్ కోసం వెతికితే ఈ ఐటమ్ మాత్రం తొందరగా పట్టేసుకోండి. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంటుంది. సో చూడండి, మీరు చూస్తున్న స్పెషల్ వచ్చేసరికి Surat and Bombay Discount Store అండి. ఈ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. చూడండి, ఇది మొత్తం కూడా పళ్ళు అన్నమాట. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం chance price, so special offer price. పళ్ళు పార్ట్, సో బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంటుంది. సో శారీ మొత్తం కూడా కంటిన్యూగా చూడండి, క్రీమ్ కలర్ బోర్డర్ మ్యాచింగ్ తో మంచి కౌ డిజైన్ తో ఈ రోజు చాలా స్పెషల్ గా ఉండబోతుంది. Self special blouse. So చూసారు కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే మాత్రం తొందరగా మా స్టోర్కి అయితే వచ్చేసేయండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు, ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ లో దొరుకుతాయి మీకు. సో ఖచ్చితంగా కొత్త డిజైన్స్ అందిస్తా, ఖచ్చితంగా తక్కువ ధరకైతే అందించేస్తా. సో దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్స్ రెడీగా ఉన్నాయి? సో చూడండి, దీంట్లో వచ్చేసరికి 6 కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. 6 కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫుల్ స్పెషల్ డార్క్ మ్యాచింగ్ అండి. చాలా స్పెషల్ డార్క్ మ్యాచింగ్ ఉంటుంది, చాలా స్పెషల్ హైలైట్ గా ఉంటుంది. చెప్పే కదా, ఈ రోజు స్పెషల్ ఉంటుంది వీడియో మాత్రం. డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. ఈ రోజు నేను మీకు అందిస్తున్న best super price just 379 rupees మాత్రమే. జస్ట్ 379 రూపాయలు మాత్రమే. ఇలాంటి స్పెషల్ డిజైన్స్ మార్కెట్ లో మీరు కొనాలి అనుకుంటే మీకు తెలుసు చాలా హై ప్రైస్ ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 379 రూపీస్ మాత్రమే. ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. సో ఈ రోజు ఒకటే కాదు, ఈ వీడియోలో చాలా అద్భుతాలు ఉంటాయి, నిదానంగా వాచ్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తొందరగా మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ ఐటమ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేదంటే బ్యూటిఫుల్ ఐటమ్స్ అన్ని ఖచ్చితంగా మిస్ అవుతారు. సో బటర్ఫ్లై డిజైన్స్ తో విసిగెత్తిపోతే మీకోసం కొత్తగా మల్టీ కలర్ స్టోన్స్ తో కొత్త డిజైన్ అయితే మీకు తీసుకొచ్చేసాను. సో చూడండి, మొత్తం మల్టీ కలర్ తో ఉంటుంది. అలాగే శారీ ప్లెయిన్ కాదు, ఇది శారీ అంతా కూడా సెల్ఫ్ స్పెషల్ డిజైన్ ఉంటుంది. సెల్ఫ్ అంతా కూడా స్పెషల్ వీవింగ్ తో మంచి క్రష్ తో వస్తుంది. చాలా క్రషింగ్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు మీకు ప్రైస్ కూడా చాలా టెంప్టింగ్ గా ఉంటుంది. సో చూడండి, ఫుల్ 3D special item అన్నమాట. మొత్తం కంప్లీట్ గా మల్టీ కలర్ తో వస్తుంది ఐటమ్ అంతా కూడా. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుందండి. ఈ రోజు మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసా. సో గమనించండి, ఇది ప్లేన్ మీద కాదు, మంచి క్రష్ క్లాత్ మీద వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. టుడే మీకోసం the special offer price ఇస్తున్నాను, తీసుకోండి. జస్ట్ 355 రూపాయలు మాత్రమే, జస్ట్ 355 రూపీస్ మాత్రమే. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్, ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్, సో మీరు రకరకాల షాప్స్ కి వెళ్తుంటారు, రకరకాల షాప్స్ లో ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేస్తుంటారు. కానీ ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అందరికన్నా ముందుగా కొత్త ఐటమ్స్ కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఈ రోజు బెస్ట్ ప్రైస్ చెప్పేసా కదా, 355. ఇంకా చాలా వెరైటీస్ ఈ రోజు ఉన్నాయి. సో నిదానంగా ఒకటొకటి వాచ్ చేద్దాం. మీరు ఇప్పటి వరకు మన స్టోర్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. మంచి వెరైటీస్ ఖచ్చితంగా నమ్మకంతో రండి. ఖచ్చితంగా మంచి వెరైటీస్, మంచి లాభం వచ్చే వెరైటీస్ ఖచ్చితంగా అందిస్తాను. ఓకేనా? నెక్స్ట్ మీకోసం ఒక సరికొత్త ఐటమ్ తీసుకొచ్చేసాను.
లెనిన్లో
సో ప్యూర్ లెనిన్ అంటున్నాం, అంతవరకు బానే ఉంది. మరి లెనిన్ లో ప్రింటెడ్స్ ఉన్నాయా? ఉన్నాయి. లెనిన్ లో కడ్డీ అంటే జరీ బోర్డర్ వస్తుంది, అలాంటి టైప్ ఆఫ్ ఉన్నాయా? ఉన్నాయి. అసలు మన దగ్గర ఏమున్నాయి? సో చూడండి, మన దగ్గర క్యాట్లాగ్స్, డైలీ వేర్ శారీస్, పట్టు saris, fancy saris, stone work saris, అట్లాగే tops, leggings, jeans, jeggings, nighties, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. మీరు మన స్టోర్ విజిట్ చేస్తే మీకు దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గర పరిగెత్తద్దు, మనీ అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, అంతకన్నా విలువైంది టైం అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. సో ఈరోజు చూడండి, ప్యూర్ లెనిన్ లో మీకోసం అద్దరిపోయే కాన్సెప్ట్ తో ఒక ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది పళ్ళు పార్ట్ అంతా హెవీ ఫ్లవర్ వస్తుంది. నెక్స్ట్ అలాగే చూడండి, మొత్తం కంటిన్యూగా జరీ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా కంప్లీట్ గా హెవీ జరీ వర్క్ వస్తుంది. సో అంతేకాదు, దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది, చూపిస్తా చూడండి. శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా మీకు కంప్లీట్ గా స్పెషల్ వర్క్ అయితే వస్తుంది. సో ఈ రోజు శారీ ఇదే కదా అని అనుకోవద్దు, బ్లౌజ్ ఇంకా స్పెషల్ గా ఉంటుంది చూడండి. చెప్పా కదా, బ్లౌజ్ హ్యాండ్స్ కి back neck. So full contrast special blouse చెప్పా కదా, అన్ని స్పెషల్స్ ఈ రోజు. సో మరి ఇలాంటి ప్యూర్ లెనిన్ ఐటము, మళ్ళీ ఇలాంటి హెవీ వర్క్ ఐటము, సో ఈ రోజు మరి మీకు ఏం ప్రైస్ లో దొరికింది అనుకుంటున్నారు? జస్ట్ సింపుల్ ప్రైస్ అండి. మీరు చూస్తున్న shop Surat and Bombay discount store, Guntur city market. మన స్టోర్ నుంచి ఇలాంటి ఐటమ్ వస్తే ఎందుకు అస్సలు ఆలస్యం చేస్తున్నారు? బయట మార్కెట్ లో అనవసరంగా ఎక్కువ ప్రైసెస్ పెట్టి కొని మోసపోవద్దు, ఇప్పటి వరకు మోసపోయింది చాలు. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఈ స్పెషల్ ఐటమ్ జస్ట్ 389 రూపీస్ మాత్రమే. కేవలం ప్యూర్ లెనిన్ లో ఈ ఐటమ్ అందిస్తున్న వర్క్ ఐటమ్ జస్ట్ 389 రూపీస్ మాత్రమే. మొత్తం కంప్లీట్ గా mirror work, full work, blouse contrast కూడా ఫుల్ వర్క్. చూసారు కదా స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఇలాంటి ఐటమ్ లో ఫుల్ హెవీ జర్కన్ ఐటమ్ ఉంది, అది కూడా. నెక్స్ట్ మైసూర్ సిల్క్ లో full heavy jacquard item, full zircon అనమాట. మైసూర్ సిల్క్ లో అది కూడా సూపర్ గా ఉంటుంది. కాన్సెప్ట్ కూడా చాలా కొత్త కాన్సెప్ట్. సో శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్ వస్తే ఇంకా సూపర్ గా ఉంటుంది కదా చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఎక్కడా గ్యాప్ లేకుండా ఫుల్ స్టోన్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా కట్టు వర్క్ తో శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా చాలా హెవీగా ఫుల్ శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా చాలా స్పెషల్ వర్క్ అన్నమాట. సో కానీ ఈ రోజు మీకు దొరికింది చాలా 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 స్పెషల్ ప్రైస్ లో దొరుకుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు అయితే మీకు వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కని బ్లౌజ్ వర్క్ చేస్తాడు హ్యాండ్స్ కి. సో ఈ రోజు మీకు దొరికింది చూడండి, ఫుల్ వర్క్ అయితే కలర్స్ కాంబినేషన్స్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. అంటే మీరు రెగ్యులర్ గా చూసే కలర్స్ తో పోలిస్తే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అయితే దీంట్లో సెట్ చేసేసాను చూడండి. చాలా స్పెషల్ గా ఉంటుంది. డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అయితే సెట్ చేసాము. ఇంతకు ముందు మీరు కలర్స్ తో పోలిస్తే చాలా స్పెషల్ గా ఉంటుంది. కానీ ఈ రోజు మీకు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. జస్ట్ 449 రూపీస్ మాత్రమే. ఈ రోజు మీకోసం చాలా చాలా స్పెషల్ ధర జస్ట్ 449 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి కొత్త కాన్సెప్ట్, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా ట్రెండీగా ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మొత్తం కూడా. జస్ట్ 449 రూపీస్ మాత్రమే. చూసారు కదా ఈ రోజు స్పెషల్. ఇంకా ఈరోజు చాలా స్పెషల్, మరొక స్పెషల్ అండి. అన్ని స్టోన్ వర్క్స్, కట్ వర్క్స్ అంటే మా దగ్గర కొంచెం అఫీషియల్స్ ఉంటారన్న, క్లాస్ వాళ్ళు ఉంటారు, కొంచెం థ్రెడ్ వర్క్ టైప్ లో కావాలి అని మీరు మనసులో అనుకుంటే అలాంటి ఐటమ్ నేను కూడా తీసుకొచ్చేసాను. సో ఫుల్ హెవీలో ఉంటాయి, ఫుల్ క్లాస్ లో ఉంటాయి, ఫుల్ లోలో ఉంటాయి, ఫుల్ హైలో ఉంటాయి, అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి అనమాట. సో పట్టు చీరలో కూడా చాలా స్పెషల్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో చూడండి, నెక్స్ట్ ఇప్పుడు full heavy full zircon stone చూసారు కదా, ఇప్పుడు చూడండి జర్కన్ స్టోన్ ఉంటుంది. మీరు అనుకున్నట్టుగానే చాలా డీసెంట్ క్లాస్ వర్క్ కూడా ఉంటుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసరికి. సో అంతేకాకుండా మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంటుంది చూడండి. బ్లౌజ్ హెవీ వస్తుంది, బోర్డర్ అంతా కూడా మీకు కట్ వర్క్, దానిపైన మళ్ళీ స్పెషల్ గా 3 లేయర్స్ స్పెషల్ వర్క్. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఇచ్చేస్తాను. సో కలర్స్ కాంబినేషన్ చూడండి, full dark matching, full special ఉంటుంది colours matching. So general colours తో పోలిస్తే వీటికి చాలా సేల్స్ ఎక్కువ ఉంటుంది. అంటే కలర్స్ మ్యాచింగ్ ఏంటంటే చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి అనమాట. కొంచెం ఇవి సేల్స్ ఎక్కువగా ఉంటాయి, కస్టమర్స్ కూడా తొందరగా ఇష్టపడతారు. ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ మీ దగ్గర ఉంటే తొందరగా సేల్ అయిపోతుంది. సో మీకోసం తొందరగా సేల్ అయిపోయే చాలా రకాల హాట్ హాట్ స్పెషల్ ఐటమ్స్ అయితే రెడీ చేసేసాము. ఈ రోజు మీకోసం ఇది దొరికింది special offer price just 425 rupees మాత్రమే. చూసారా ఎంత స్పెషల్ ఉందో, ఎంత హెవీగా ఉందో. సో ఇలాంటి ఐటమ్ మాత్రం ఈ సీజన్ కి అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 425 రూపాయలు మాత్రమే. న్యూ ట్రెండీ కలెక్షన్ మీకోసం రెడీ చేశా. సో అంతేకాకుండా ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీ కాకుండా ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న ఆ రిప్లికా ఒరిజినల్ శారీస్ తర్వాత అంత డిమాండ్ వచ్చిన స్పెషల్ శారీ నాకు తెలిసి అయితే ఇదే. సో కానీ చాలా మంది దగ్గర మీరు ఇన్స్టాలో మీషోలో ఆర్డర్ పెడుతూ ఉండొచ్చు, నో స్టాక్ నో స్టాక్ అదే కదా కనపడి ఉంటుంది బోర్డు. సో ఇప్పుడైతే మీకు అవసరమే లేదు. సో మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది, ఫుల్ స్పెషల్ ప్రైస్ లో కూడా అవైలబుల్ గా ఉంది. సో ఎక్కడ నెతికినా, ఎన్ని చోట్ల నెతికినా, ఎన్ని చోట్ల తిరిగినా దొరకని స్పెషల్ ప్రైస్ ఇస్తా, ఖచ్చితంగా ఇస్తాను. అది నేను చెప్తాను ప్రైస్, అది మీకు తెలుస్తుంది, మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, మీరు చెప్పింది కరెక్టే అని. సో చూడండి, ఫుల్ స్పెషల్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా డబల్ షేడింగ్ తో వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, సూపర్ గా కట్ వర్క్ స్టోన్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటము ఈ రోజు మీకోసం ఒక సరికొత్త ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంది. సో చూడండి, మీకోసం సరికొత్త చూడండి మైసూర్ సిల్క్ స్పెషల్ శారీస్ జారిపోతా ఉన్నాయి కదా. సో ఈ రోజు special offer price, colours combinations వస్తే ఈ ఐటమ్ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ కావాలనుకుంటే పర్టికులర్ గా ఒక సెట్ కావాలనుకుంటే రెండు బుక్ చేసుకోండి. రెండు సెట్స్ నీడ్ ఉంటే నాలుగు బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా ఫుల్ డిమాండ్ ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. సో అసలు వదిలి పెట్టుకోవద్దు. ఎందుకు ఇంత పర్టికులర్ గా చెప్తున్నాము అంటే వదిలిపెట్టుకోవట్లేదు, దాని గురించి డిస్కషన్ అనవసరం. ఈ ఐటమ్ ఈ రోజు నేను చెప్పేస్తున్నా మీకోసం బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్, మన ప్రైస్ బ్రేకింగ్ గురించి. సో ఈ ఐటమ్ ఇంకా ఎక్కడన్నా తక్కువ దొరికిద్దా తిరగద్దు, తిరిగిన టైం వేస్ట్. మన ఛాలెంజింగ్ రేట్ కన్నా మీకు ఎక్కడా దొరకదు. జస్ట్ 495. ఈ రోజు నేను ఇస్తున్నా మీకు special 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 offer price 495 రూపాయలు మాత్రమే. చూసారు కదా బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఎలా ఉందో, ప్రైస్ కూడా ఎలా ఉంది కామెంట్ చేయండి, ప్రైస్ కూడా ఎలా ఉందో. సో మీరు మా దగ్గర ఇంత ముందు పర్చేజ్ చేసుంటే గనక ఖచ్చితంగా ఇంత ముందు ఎక్స్పీరియన్స్ కూడా కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా. సో కొంతమంది కస్టమర్స్ వస్తారు, ఇందాక నిన్న కూడా ఏదో వచ్చారు కస్టమర్స్ 8 మంది రిటైల్. దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు. మళ్ళీ రిటైల్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మేము అదన్నాము ఇదన్నాము అని చెప్పి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, పిచ్చి పిచ్చి కామెంట్లు అస్సలు పెట్టద్దు. మీరు ఎంతో కష్టపడి 10 నిమిషాలు టైప్ చేస్తే మాకు 1 సెకండ్ పడుతుంది డిలీట్ చేయడానికి. సో మీకు మళ్ళీ మేము రిప్లై ఇవ్వచ్చు, రిప్లై కామెంట్ మేము పెట్టచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ అనవసరంగా మీకు మాకు మధ్య గ్యాప్ పెరగడం నాకు ఇష్టం లేదు. అనవసరంగా యూట్యూబ్లో ఇన్స్టాలో ఆ మెసేజ్ రచ్చ మనకొద్దు, ఓకేనా. దయచేసి మీరు అట్లాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు, రిటైల్ వాళ్ళు రావద్దు. అసలు మీరు రాకుండా ఉంటే ఇక్కడ మీకు మాకు డిస్కషన్ జరిగి ఉండేది కాదు. ఖచ్చితంగా మీరు వచ్చినా మేమైతే ఎంట్రీ ఇవ్వము. ఇది హోల్సేల్ వాళ్ళకి, ఖచ్చితంగా ఇది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఈ షాపు. 10 మంది వచ్చారు, 10 మంది కూర్చొని అన్ని అరగంట సేపు, అప్పటికి రిటైల్ లేదన్నాము, అరగంట సేపు చూశారు, చూసిన తర్వాత బయటికి వెళ్ళారు, మళ్ళీ అవే శారీస్ కావాలని వచ్చారు. సో అక్కడ మాకు డిస్టర్బెన్స్ జరిగింది. అమ్మ మేము మీకు శారీస్ ఇవ్వలేము, దయచేసి బయటికి రండి షాప్లో నుంచి అన్నాము. వెళ్తా వెళ్తా ఆ మేడం గారు అన్సబ్స్క్రైబ్ చేస్తాము మేము, చూడండి ఎలాంటి కామెంట్స్ పెడతాము అన్నారు. నీకు నచ్చింది చేసుకోమ్మా అని చెప్పాము. సో దయచేసి మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు అట్లా విజిట్ చేయొద్దు, డిస్కషన్ పెంచుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు, మళ్ళీ మేము ఏదన్నా అన్నామని మీరు బాధపడద్దు. ప్లీజ్ దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు, ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్, ఓకేనా. అర్థమవుతుంది కదా. సెట్ వైజ్ గా తీసుకుంటానంటే రండి. ఒక 2 సెట్లు కావాలి, 3 సెట్లు అంటే పెట్టుబడి వాళ్ళు ఉన్నారనుకోండి, మ్యారేజ్ పెట్టుబడి ఉంది, ఇట్లా మాకు ఒక 4 క్యాటలాగులు కావాలి, రండి, ఖచ్చితంగా రండి ఇస్తాను. అంతేగాని ఈ 4 క్యాటలాగ్ అవి 2 కావాలి, అవి 2 కావాలి, అవి 2 పీసులు కావాలి అట్లా కాదు. ఫుల్ క్యాటలాగ్ తీసుకుంటామంటే ప్లీజ్ ఖచ్చితంగా విజిట్ చేయండి, ఫుల్ క్యాటలాగ్ తీసుకుంటామంటే, ఓకేనా. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉందో చూద్దాం. సో నెక్స్ట్ లెనిన్ లో మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది ఆల్రెడీ మనం 2-3 టైమ్స్ చాలా స్పెషల్ గా సేల్ చేసిన ఐటమ్. దీని గురించి ఇంట్రడక్షన్ మర్చిపోయి, కొత్త వాళ్ళు ఎవరో ఒకరు చూస్తుంటారు కదా, సో ఖచ్చితంగా మీకు ఐటమ్ గురించి తెలియాలి. సో ఇది చూడండి, కట్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా శారీ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. లెనిన్ మీద ఫుల్ కట్ వర్క్ చాలా సూపర్ గా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈ ఐటమ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ లెనిన్ మీద డిజిటల్స్ వస్తుంది. సో అంతేకాదు ప్యూర్ లెనిన్ మీద డిజిటలే కాదు, కట్ వర్క్ కూడా వస్తుంది. సో చూడండి, కట్ వర్క్ కూడా వస్తుంది. సో ఈ ఐటమ్ యొక్క స్పెషాలిటీ అదనమాట. సో ఈ రోజు మీకు దొరికింది ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్. దీనిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ ఐటమ్ లో టోటల్ గా 8 డిజైన్స్ ఉంటాయి. చూడండి, 8 కూడా 8 డిఫరెంట్ డిజైన్స్ తో రెడీగా ఉంటుంది. ఇది చాలా స్పెషల్ ఐటమ్. 319 రూపాయలు పడుతుంది. ఇది ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది. 319 రూపాయలు పడుతుంది. ఇది ఛాన్స్ కలెక్షన్ అంటారు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మాత్రం తీసుకెళ్లిన ప్రతి ఒక్కరు చాలా మంది రిపీట్ గా ఆర్డర్ పెట్టారు. సో అప్పుడైతే స్టాక్ లేదు, ఇవ్వలేకపోయాము. సో ఇవేంటంటే కొంచెం ప్రొడక్షన్ చాలా తక్కువ ఉంటుంది, చాలా లిమిటెడ్ గా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది ప్రొడక్షన్. సో అందుకని మామూలు శారీస్ వచ్చినట్టుగా ఇవి రావు. కొంచెం ఇవి స్పెషల్ గా ఎప్పుడు దొరికితే అప్పుడు తీసుకొని పక్కన పెట్టుకోవడం. ఇప్పుడు నాకు అవసరం లేదు, నాకు ఎప్పుడో 10 రోజుల తర్వాత అవసరం, ఈ వైట్ శారీస్ అడిగిన వాళ్ళు అప్పుడు వస్తా అన్నారు, అప్పుడు స్టాక్ ఉండదు. ఇవేంటంటే స్పెషల్ గా ఉంటాయి. లెనిన్ శారీ తీసుకోవాలి, దాన్ని కట్ వర్క్ చేపియాలి, దాని మీద డిజిటల్ ప్రింట్ వేపియాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒక ఐటమ్ రావాలి అనుకుంటే కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్ 2 months 3 months కూడా పడుతుంది. సో అట్లాగా వచ్చినప్పుడు మీరు తీసుకోవాలా, పక్కన పెట్టేసుకోవాలా. ఈ ఐటమ్ ఎప్పుడు దొరికితే అప్పుడు అదృష్టం అనుకోవటమే. చూసారా, 8 కలర్స్ మ్యాచింగ్ సూపర్ గా ఉంటుంది. ఈ రోజు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ 319 రూపాయలు మాత్రమే. చూడండి అన్నది మొత్తం మనకి డిజిటల్ ఉందన్న కొంచెం ఫ్లవర్స్ దగ్గరగా ఉన్నాయి అనుకుంటే ఒకవేళ 8 తీసుకోవాలి సెట్ వైజ్ గా. ఒకవేళ 5 శారీస్ కావాలని చెప్పండి, పార్సిల్ చేస్తాను జస్ట్ శాంపుల్ కోసం. ఆ తర్వాత ఎట్లాగో మీరు 8 10 కాదు 20 30 కావాలని మీరే తొందరగా ఆర్డర్ పెట్టుకుంటారు. 5 శారీస్ కూడా తీసుకోండి ఈ స్పెషల్ ఐటమ్స్ నుంచి. సో దేంట్లో అవకాశం ఉంటే నేనే ఇస్తా. దయచేసి మీరు క్యాటలాగ్స్ లో సగం ఇవ్వండి, వాటిలో సగం ఇవ్వండి మీరు అడగద్దు. ఏదైనా అవకాశం నేనే ఇస్తా. సో 5 శారీస్ అని తీసుకోండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 319 రూపాయలు మాత్రమే. ఓకేనా. నెక్స్ట్ మరో కలెక్షన్, మరొక షిబోరి హైలైట్ ఐటమ్, సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా. సో ఈ ఐటమ్ మాత్రం డిమాండ్ ఎప్పటికీ తగ్గదండి. ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినా కస్టమర్ ఆదరిస్తూనే ఉంటారు. సో దాంట్లో అప్డేట్ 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 రెడీ చేపిస్తూనే ఉంటాం మీకోసం. ఎందుకంటే ఇది ఫుల్ స్పెషల్ ఐటమ్ అనమాట, మాస్ మసాలా ఐటమ్ అనమాట. సో ఎన్ని సార్లు కస్టమర్ తీసుకెళ్ళి అమ్ముతూనే ఉంటారు. సో అలాంటి స్పెషల్ ఐటమ్ నుంచి ఈసారి మీకు ఏం అప్డేట్ అంటే, సో చూడండి, బ్యాక్గ్రౌండ్ షిబోరి ఓకే కరెక్టే, కానీ ఈసారి మిర్రర్ అంతా డిఫరెంట్ స్టిచ్చింగ్ చేయించా చూడండి. సరే మిర్రర్ అంతా కూడా డిఫరెంట్ స్టిచ్చింగ్ అనమాట. సో కట్ వర్క్తో చాలా స్పెషల్గా ఉంటుంది, హెవీ మిర్రర్ వస్తుంది. సరే ప్రైస్ కూడా మీ సారీ మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాను. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా మంచి కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా మొత్తం శారీ షిమ్మర్ జెరీ లైన్స్ అనమాట. మొత్తం శారీ అంతా కూడా shimmer zari lines, shimmer zari lines, border heavy వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఒకసారి బ్లౌజ్ కూడా మంచి రన్నింగ్ స్పెషల్ బ్లౌజ్ హ్యాండ్స్ కి. సో ఈ ఐటమ్ దీంట్లో మోస్ట్ బ్యూటిఫుల్ ఇంకా ఏంటి అని మనం చెప్పదలుచుకుంటే కలర్స్, చాలా స్పెషల్ కలర్స్ అయితే ఇచ్చేస్తాను. సో ఈ ఐటము ఈ కలర్స్ కాంబినేషన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత స్పెషల్ గా ఇచ్చారంటే ఈసారి కలర్స్ మ్యాచింగ్. సో ప్రైస్ కూడా మీకోసం ఒక మంచి బ్యూటిఫుల్ ప్రైస్ రెడీ చేసేసాను చూడండి. చెప్పా కదా, ఈ ఐటమ్ మాత్రం చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ స్పెషల్ గా ఈ ఐటమ్ కోసం.
ఈ మొత్తం కూడా 6 కలర్స్ కాంబినేషన్స్. ఇదిగోండి, full heavy 6 colours combinations. So ఇది వచ్చేసరికి ఈ రోజు మీకోసం బెస్ట్ ఆఫర్ ప్రైస్ 439. ఈ రోజు చూసారా ఎట్లా ఉందో కలెక్షన్, 439 రూపాయలు మాత్రమే. సో చెప్పే కదా, వీటిలో మన దగ్గర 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 5-6 డిజైన్స్ రెడీగా ఉన్నాయి. సో ఇంకా వీటిలో ఇంకా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేసేసండి, ఓకేనా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, Guntur city market. Just 439 rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇది. ఎస్, 439 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్.
అన్న, అవును, ఇప్పుడు మనకి 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అది ప్రాబ్లం అయింది కదా, ఒకటి ఆన్లైన్ అను ఇంకొకటి ఐటమ్ తీసుకెళ్ళారు, అది ఏమైంది అసలు?
ఒకటి పొరపాటున తీసుకెళ్లిన కస్టమరు ఇచ్చేశారు మనకి, అంటే రిటర్న్ చేశారు. కరెక్ట్ గుర్తు చేశారు. మన కస్టమర్స్ కూడా తెలియాలి కదా, ప్రాబ్లం ఉందని చెప్పాం, సాల్వ్ అయినప్పుడు కూడా చెప్పాలిగా. ఒకసారేమో ఒక కస్టమర్ ఒక ప్యాకెట్ వాళ్ళని కూడా పొరపాటున తీసుకెళ్లారు. చాలా చాలా thanks అండి, వాళ్ళు తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చేశారు. రెండో ప్రాబ్లము నువ్వు కరెక్ట్ గుర్తు చేసావు, వాళ్ళది నర్సీపట్నం కస్టమర్, వాళ్ళ ఫోటో అయితే మనకు దొరికేసింది.
అవునవును, నర్సీపట్నం.
సో అయితే నాకు మనకి ఫోటో దొరికింది వాళ్ళది. ఇదిగోండి, వీళ్ళు ఏం చేశారంటే ఫేక్ పేమెంట్ చేశారు. కొంచెం మనం బిజీగా ఉండటం వల్ల మనం అంత గమనించలేదు ఫేక్ పేమెంట్. ఇదిగోండి కస్టమర్, ఇది కనపడుతుందా? ఇదిగోండి కస్టమర్,
కనబడుతుంది.
నర్సీపట్నం కస్టమర్. వీళ్ళు ఒకళ్ళు, వీళ్ళిద్దరు ఇంకొకళ్ళు ఉన్నారు, ఇద్దరు తోడు దొంగలు అనమాట. ఇదిగోండి ఇంకొకళ్ళు. సో వీళ్ళిద్దరు గనక మీకు ఎక్కడైనా ఒకవేళ ఈ వీడియో గనక నర్సీపట్నంలో ఎవరైనా చూస్తుంటే, నర్సీపట్నం కస్టమర్స్ ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చి ఎవరైనా పర్చేజ్ చేస్తుంటే, సోమశేఖర్ గారని చాలా హెల్ప్ చేశారు మనకి. ఇలా ఫొటోస్, ఇలా అడ్రస్ అన్ని మనకి పంపించారు. సో ఈ నర్సీపట్నం కస్టమర్లు గనక వాళ్ళు ఎక్కడో ఆ చుట్టుపక్కల ఎక్కడో షాపో ఇల్లు అయి ఉంటుంది, ఖచ్చితంగా మీకు తెలిసి ఉంటే ఆ సోమశేఖర్ గారు చాలా హెల్ప్ చేశారు, ఫొటోస్ అవి పంపించారు. 2-3 సార్లు ట్రై చేద్దాం అనుకున్నారు, వాళ్ళు జస్ట్ మిస్ అయ్యారన్న, నాకు కొంచెం బిజీ వర్క్ ఉంది, నేను ఖచ్చితంగా వాళ్ళకి మీకు ట్రేస్ అవుట్ చేసి చెప్తా అంటున్నారు. సో మీరు కూడా హెల్ప్ చేయండి. అక్కడ ఈ వీడియో కనుక నర్సీపట్నంలో ఎవరైనా చూస్తుంది, వీళ్ళు నర్సీపట్నం అండి, మనం పార్సిల్ వేసింది. వీళ్ళ పేరు ఒకసారి విష్ణు అని బుక్ చేశారు, ఇంకోసారి ఏమో ఏం పేరు బుక్ చేశారు, ఇంకోసారి ఏదో సంథింగ్ పేరుతో బుక్ చేశారు. ఒకవేళ వీళ్ళు కనుక మీ ఇంటి దగ్గరలో ఉంటే, ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే మనీ అనేది ఎవరికైనా సరే ఎంతో కష్టంతో సంపాదిస్తుంటారు. సో 1 రూపీ అయినా 10 రూపాయలైనా చాలా విలువైంది. వీళ్ళు 16,300 రూపాయలు మోసం చేశారు వీళ్ళు. సో వేరే వేరే షాపుల్లో కూడా వీళ్ళు పర్చేస్ చేస్తుంటారు, కొంచెం జాగ్రత్తగా గమనించండి. వేరే వేరే షాపుల్లో కూడా వీళ్ళు పర్చేస్ చేస్తుంటారు. సో వాళ్ళు గనక వీళ్ళు గనక మీ దగ్గర పర్చేస్ చేస్తుంటే అమౌంట్ వేయించుకోండి, కానీ పార్సిల్ పంపించద్దు, స్టాక్ పంపించద్దు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ మోసం చేసిన వాళ్ళు చాలా మందిని చేస్తుంటారు. ఏం పర్వాలేదు, ఆ మనీ మీ దగ్గరే ఉంచుకోండి, ఏం ఇబ్బంది లేదు ఇట్లాంటి మోసగాళ్ళకి. సో వీళ్ళు నర్సీపట్నంలో ఉంటారండి. నర్సీపట్నం ఈ వీడియో చూస్తే మాకు కొంచెం హెల్ప్ చేయండి, వీళ్ళు ఫ్రాడ్ కస్టమర్స్. లేదు అనుకుంటే మీరు మాకు అడ్రస్ చెప్పండి, తెలిస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాం. ఒకవేళ ఈ వీడియో కనుక ఇతను కనుక చూస్తుంటే కనుక బెటర్ కొంచెం తొందరగా మాకు రిటర్న్ పేమెంట్ చేస్తే చాలా బెస్ట్ అనమాట మీకు. లేదంటే ఇంకా మీ దాకా వస్తే మేము అక్కడ ఆ ఏరియాలో మీరుండే చోట మీకు చాలా పరువు నష్టం జరిగింది, చాలా ఇబ్బంది పడతారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు. అక్కడ దాకా వచ్చే ఉద్దేశం మాకు లేదు. మీరు అర్థం చేసుకొని పేమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో అక్కడ దాకా తెచ్చుకుంటానంటే మేము రెడీ, మాకు ఎంతసేపు పడుతుంది మీ దగ్గరికి రావడానికి. సో అర్థమైంది కదా, ఫస్ట్ సాల్వ్. రెండోది మాత్రం కొంచెం ఇబ్బంది ఉంది, ఇది కూడా సాల్వ్ అయింది అనుకుంటున్నాను నేను తొందరలో. సో ఈసారి మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీ చేసేసాను. సో జనరల్ గా మీరు షిమ్మర్స్ చూసుంటారు, డిజిటల్స్ చూసుంటారు, ఇక షిమ్మర్ డిజిటల్స్ కూడా చూస్తుంటారు. ఫస్ట్ టైం మీకోసం లెనిన్ షిమ్మర్ డిజిటల్. ఏంటంటే అన్ని కొత్త కొత్త పేర్లు చెప్తున్నావు, కొత్త కొత్త కాన్సెప్ట్ చెప్తున్నావు అనుకుంటున్నారా? సో అన్ని కొత్త కాన్సెప్టే, కొత్త వెరైటీ శారీస్, కొత్త మోడల్ శారీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. సో కొంచెం స్పెషల్ గా మేము శారీస్ అమ్మాలనుకుంటున్నాము, కొంచెం స్పెషల్ గా మేము ఉండే ఏరియాలో మేము కొంచెం స్పెషల్ గా కనపడాలనుకుంటున్నాము, మేము అమ్మే శారీస్ మా ఇంటి పక్కన చుట్టుపక్కల మా ఊర్లో ఎవరు అమ్మకూడదు అనుకుంటే మాత్రం స్పెషల్ డిజైన్స్ శారీస్ కావాలంటే మా స్టోర్ విజిట్ చేయండి. మా స్టోర్ మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. Surat Bombay discount store, Guntur city market. So చూడండి, ఇది మొత్తం కూడా శారీ అంతా ఫుల్ డిజైన్. బ్లౌజ్ చూడండి, full heavy sequence work blouse, చాలా స్పెషల్ గా ఉంటుంది. అయితే దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి. దీంట్లో వచ్చేసరికి ఒక బ్యాగ్ లో 6 శారీస్ ఉంటాయి. 6 శారీస్ కూడా మీకు స్పెషల్ గా 6 డిజైన్స్ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఓపెన్ చేసిన డిజైన్ ఒకటి, ఇదిగోండి, 6 డిజైన్స్ ఉంటాయి. 6 శారీస్ కూడా 6 డిజైన్స్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి అన్నమాట. మొత్తం కూడా బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. ఈ ఐటమ్ కూడా కొంచెం స్పెషల్ గా ఉంటుంది, కొంచెం కాదు చాలా స్పెషల్ గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇట్లాంటి టైప్ ఆఫ్ డిజైన్స్ కి కస్టమర్స్ చాలా మంది ఫిదా అయిపోతారు అనమాట. ఏంటంటే వాళ్ళు కొంచెం కొత్తగా కనపడాలి, వెరైటీగా కనపడాలి. దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే 6 6 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, 6 6 డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, హెవీ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఈ రోజు మాత్రం మీకోసం బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది, జస్ట్ 499 రూపీస్ మాత్రమే. చూసారు కదా స్పెషల్ ఎలా ఉంది. ఈ రోజు వీడియో మొత్తం స్పెషల్ గానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్ తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.